ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఇది మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రానికి చావు నుండి రక్షించే శక్తి ఉందని పూర్వం నుండి చెబుతున్నారు. ఈ మంత్రం ఋగ్వేదం నుండి వచ్చింది. వశిష్ఠ ఋషి చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. త్రయంబకం అంటే మూడు కన్నులతో ఉన్న శివుడు. ఈ మంత్రం వల్ల మన శరీరంపై, మనస్సుపై శాంతియుతమైన ప్రభావం పడుతుందని చాలామంది భావిస్తారు. ఈ మంత్రం వల్ల చనిపోయే మనుషులు కూడా బతుకుతారని మన నమ్మకం. ఇప్పుడు ఇది మాటలకే కాదు, శాస్త్రీయంగా కూడా నిరూపణ అయ్యింది. ఇది ఢిల్లీలోని ఒక హాస్పిటల్లో 3 సంవత్సరాలు జరిగిన ప్రయోగం. అసలేం జరిగింది, శాస్త్రవేత్తలు ఏం నిరూపించారు, మనం కూడా ఇది నిత్యం పఠిస్తే ఎలాంటి ప్రయోజనం ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన పేరు డాక్టర్ అజయ్ చౌదరి, న్యూరో సర్జరీ విభాగం అధిపతి. డాక్టర్ అశోక్ కుమార్ మరియు తన టీం కలిసి ఈ ప్రయోగం చేయాలని అనుకున్నారు. మన దేశంలో మంత్రానికి చాలా పవర్ ఉంటుందని నమ్ముతుంటాం. సౌండ్తో దేనినైనా నియంత్రించవచ్చు, దేనినైనా ఆధీనంలోకి తీసుకోవచ్చు అనే బిలీఫ్ సిస్టమ్ మనది. అయితే హిందూ మతంలోని పురాతన గ్రంథాలలో ఒకటైన ఋగ్వేదం నుండి వచ్చిన మంత్రమైన మృత్యుంజయ మంత్రానికి చావు నుండి బతికి బయటపడే పవరుందా అనే ఆలోచనలో నుండి పుట్టిందే ఈ అధ్యయనం. ఈ అధ్యయనం ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో జరిగింది. దీనికి Indian Council of Medical Research funding చేసింది. ముందుగా చెప్పినట్లు ఇది 3 సంవత్సరాల ఎక్స్పెరిమెంట్. 40 మంది కోమా పేషెంట్లపై ఈ ప్రయోగం చేశారు. దీనికోసం ప్రతి ఒక్క కోమా పేషెంట్ సంబంధించిన ఫ్యామిలీ దగ్గర నుండి రిటర్న్లో అనుమతి తీసుకున్నారు. అయితే ఈ ప్రయోగం కోసం లాస్ట్ స్టేజ్లో ఉన్న కోమా పేషెంట్స్ని మాత్రమే ఎంపిక చేసుకున్నారు. ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఏ కోమా పేషెంట్ అయినా కోమాలోకి వెళ్ళిన 24 గంటల్లోనే ఎంపిక చేయాలి. అలాగే గ్లాస్కో స్కేల్ ఆధారంగా ఎంపిక చేశారు. గ్లాస్కో స్కేల్ అనేది కోమా తీవ్రతని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఎంపిక చేసి ఈ 40 మంది రోగులను 2 గ్రూపులుగా విభజించారు. 20 మందితో కూడిన ఒక గ్రూపుకు ఎప్పటిలాగే వైద్యం అందిస్తూ ప్రార్థనలు నిర్వహించారు. మరియు మరొక గ్రూపుకు వైద్యం మాత్రమే అందించారు. మొత్తం అధ్యయనం అక్టోబర్ 2016 నుండి ఏప్రిల్ 2019 వరకు 3 సంవత్సరాలు నిర్వహించబడింది. ఆ 20 మంది పేషెంట్లలో ప్రతి ఒక్కరికి 7 రోజుల్లో 1,25,000 సార్లు మృత్యుంజయ మంత్రాన్ని పఠించారు. మంత్రం వినిపించిన రోగుల రికవరీ ఇతరుల కంటే మెరుగ్గా కనిపించింది. ఇది శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ యొక్క ఎక్స్పెరిమెంట్తో మన సనాతన ధర్మం, హిందూ ధర్మం, మన మంత్రాలకు ఎంత పవర్ ఉందో చెప్పవచ్చు. జై హింద్.